ఆండాల్ తిరువడిగలే శరణ్. తిరుప్పావై తొమ్మిదవ పాశురం. ఆండాల్ తల్లి ఈరోజు నాలుగో గోప బాలికను లేపుతుంది. లేపుతూ పరిశుద్ధమైన మణులతో చేసిన మీర చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. ఇక్కడ మనం దీపం అంటే ఇక్కడ మనం దీపం పెట్టే ఆంతర్యం తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిదే. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. అలా ప్రకాశింప చేయాలంటే మనకు శాస్త్రాలు కావాలి. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే వత్తులు. ఆ రెండు వత్తులు దేవుడు వైపు తిరిగి ఉండాలి. ఒక వత్తు వేదం, ఒక వత్తు ఆ వేదాలను వివరించే వ్యాఖ్యానాలు. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానం. అందుకే మన జ్ఞానం ప్రేమమయమై అది శాస్త్రాలకు అనుగుణంగా ఉండగలిగితే ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనం ఇస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలేదు, అది మంగళకరమని వెలిగించింది. కృష్ణుడు ఇంటి చుట్టూ ఉంటాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. ధూపం పరిమళిస్తుంది. నిద్రపుచ్చే అందమైన పడకపై కనులు మూసుకొని పడుకొని ఉన్నావా ఓ మామగారి కూతురా? మనులతో చేసిన ద్వారం తెరుచుకొని రావమ్మా. సంస్కృతంలో వివిధ అంకెలకు గుర్తుగా తొమ్మిది మనులు, ఏకాదశి రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అని ఇలా కొన్ని ఉపమాన సంబంధాలతో చూపిస్తారు. ఇక్కడ మణి అనగానే మనకు భగవంతునికి ఉండే తొమ్మిది రకాల సంబంధాలు తెలుసుకోవాలి. ఒకటవది, మనందరికీ తండ్రి ఆయనే. రెండవది, మన అందరినీ రక్షించేవాడు ఆయనే. మూడవది, మనందరినీ నావాలు అని కలిగిన వాడు ఆయనే, శేషి అంటారు. నాలుగవది, మనందరినీ భరించేవాడు ఆయనే, భర్త అంటారు. ఐదవది, మనలోని జ్ఞానాన్ని పనిచేయిస్తూ ఇందులో మనకు తెలియాల్సిన వాడు ఆయనే, ధ్యేయము అంటారు. ఆరవది, మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండే వాటికి స్వామి ఆయనే. ఏడవది, మనందరికీ ఆధారం ఆయనే, నారాయణుడు అంటారు. ఎనిమిదవది, మనందరి లోపలుండే ఆత్మ ఆయనే, అంతర్యామి అంటారు. తొమ్మిదవది, భోక్త ఆయనే, స్వీకరించగలవాడు ఆయనే. ఇలా లోకంలో మనం ఏదో ఒక సంబంధం, అమ్మ, నాన్న, భార్య ఇలా ఉన్న ఒక్కొక్క సంబంధం వల్ల ఎంత ప్రేమ కలిగి ఉంటాం. అదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా వీరని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరెంత ప్రేమ ఉండాలి ఆయనపై మనకు. అష్టాక్షరి మహామంత్రం దీన్ని తెలిపింది.
భగవద్గీతలో ఎన్నోసార్లు ఈ విషయం చెప్పాడు. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గోపిక వెలిగించిన దీపాలు. మనలోని మంచి ఆచరణ ధూప పరిమళాల వంటిది. అలాంటి జ్ఞానుల అభిమానం మనపై ఏర్పడితే మన జన్మ ధన్యం. వారి దివ్య ఆకృతిని సమర్పించుకున్న వాళ్ళ స్థానాన్ని తలుచుకున్నా మనం తరించిపోతాం. మనం ఈ శరీరంపై దృష్టి ఉండి ఇకపై దేని యందు మనసు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇలా దేహభ్రాంతి పెరిగిపోతుంది. ఈ తలుపు తెరుచుకోవాలి. ఈ ఆకర్షణమైన దేహం అనే తలుపు తెరుచుకుంటే లోపలుండే వాడి దర్శనం అవుతుంది. అయితే ఆ తలుపులు మనం తెరుచుకోలేం. ఒక మంత్రం ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవాల్సిందే. ఓ మేనత్తా, మీ కూతురుని లేపమ్మా, ఇంత హాయిగా పడుకొని ఉన్నదంటే శ్రీకృష్ణుడు లోపల ఉన్నట్లే, అయినా మాట్లాడనివ్వడం లేదు అంటూ ఆక్షేపించసాగారు. నీ పిల్ల ఏమైనా మూగదా, లేక చెవిటిదా, లేక ఆనందంలో అలసిపోయిందా? ఎవరైనా కాపలా కాస్తున్నారా, లేక ఎవరైనా వచ్చి మంత్రం వేసేశాడా? శ్రీకృష్ణుడే పెద్ద మంత్రం. ఆయన దగ్గర ఉంటే ఇక ఏ మంత్రం పనిచేయదు. అక్కడి నుండి బయటకు రావడం కష్టం. భగవద్జ్ఞానం కలిగిన వ్యక్తి అలానే ఉంటాడు. ఇతరమైన మాటలు మాట్లాడడు. బయటి విషయాల్లో మూగవాళ్ళ వలె ఉంటారు. లౌకికమైన మాటలు వినలేరు. ఆ విషయంలో చెవిటి వారి వలె ఉంటారు. లౌకికమైన పనుల యందు అలసినట్లు ఉంటారు. భగవంతుడు అలాంటి వాళ్ళను కాపలా కాస్తుంటాడు. ఈ గోపిక అలాంటి జ్ఞాని. అయితే లోపల గోపబాలిక తల్లి, అలా ఆక్షేపించకండి, ఈమె ప్రవృత్తి మీకు తెలియనిదా? లోపల ఆయన నామాలను స్మరించుకుంటుంది, మీరు ఆ నామాలను పాడండి, లేచి వస్తుంది అని చెప్పింది. మేము ఆయన నామాలనే పాడుతున్నాం, ఏమేమి అని అడిగింది. మామాయన్ చాలా ఆశ్చర్యమైన పనులు చేసేవాడు. ఒకనాడు అడవి దహించిపోతుంటే ఒకసారి ఇలా మింగేశాడు. మన దృష్టిని ఆకర్షించేందుకు ఎన్నో చిలిపి పనులు, తుంటరి పనులు ఎలాగో చేశాడు. మన బాగు కోసం చేశాడన్ని పనులు. ఇవన్నీ దయచేత, కారుణ్యం చేత చేశాడు. ఆ దయ పైకి లేచేట్టు చేసేందుకు ఆయనకు ఒక ఆవిడ ఉంది. మన పాపాలను కనపడకుండా చేసే ఒక ఆవిడ ఉంది. మాధవన్. మా అంటే లక్ష్మీదేవి, ధవనాథుడు. లక్ష్మీదేవి సంబంధం కలిగిన మాధవన్, లక్ష్మీదేవి సంబంధం కలిగిన వాడు ఆయన. మరి ఆయన ఏ దిక్కు లేక మన కోసం రావడం లేదు. ఆయన వైకుంఠం అంటే ఈ విశ్వం కంటే మూడు రెట్లు ఎక్కువ. విభూతి అని పేరు. అక్కడుండే వారంతా తన మనసు తెలుసుకుని ప్రవర్తించేవారు. అలాంటి వైకుంఠానికి నాథుడు మన బాగు కోసం మన కోసం వచ్చాడు. ఇలా నామాలను పలుకుతున్నాం. ఇలా శ్రీకృష్ణ సంబంధం తెలిపిన ఒక గోపబాలికను లేపింది ఆండాళ్ తల్లి.
ఆండాల్ తిరువడిగలై శరణ్.